నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే ఆల్కహాల్ మద్యం ఏదైతే ఉందో దాంట్లో విషప్రయోగం జరగడం వల్ల, విష రసాయనాలు కలవడం వల్ల చాలామంది ప్రాణాలు కోల్పోయారు. ఇంకొంతమంది చావుతో పోరాడుతూ ఉన్నారు. దీనికి సంబంధించి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ కీలక ప్రకటన చేసింది. కువైట్లో గత శనివారం నుంచి మీథనాల్ కలుషిత ఆల్కహాల్ వినియోగం వల్ల అరవై మూడు ఆల్కహాల్ పాయిజనింగ్ కేసులను తమ ఆసుపత్రులు పరిష్కరిస్తూ ఉన్నాయని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. కువైట్ దేశవ్యాప్తంగా భద్రతా సంస్థలు మరియు ఇతర సంబంధిత అధికారుల సహకారంతో హాస్పిటల్స్ మరియు కువైట్ పాయిజన్ కంట్రోల్ సెంటర్ మధ్య తక్షణ మరియు నిరంతర సమన్వయం ద్వారా ఇది జరుగుతూ ఉందని చెప్పేసి, కేసులలో లక్షణాల తీవ్రత భిన్నంగా ఉందని చెప్పి, చాలామందికి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లలో చేరాల్సిన అవసరం ఉందని చెప్పి మంత్రిత్వ శాఖ వివరించింది. చాలామందిని మనం చూసుకుంటే ఐసీయూలో ఉంచి చికిత్స అందిస్తూ ఉన్నారు. ముప్పై ఒక్క కేసులలో వెంటిలేటర్ వాడకం అవసరం వచ్చిందని చెప్పేసి, యాభై ఒక్క కేసులకు అత్యవసర కిడ్నీ డయాలసిస్ సెషన్లు అవసరమని చెప్పేసి, ఇరవై ఒక్క కేసులకు శాశ్వత అంధత్వం లేదా దృష్టిలోపం ఉందని చెప్పేసి, ఇరవై ఒక్క కేసుల్లో మనం చూసుకుంటే కంటి చూపు ఏదైతే ఉందో దృష్టిలోపం ఉందని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇన్ఫెక్షన్ల కారణంగా ఇప్పటి వరకు పదమూడు మంది మరణించారు. వీరందరూ ఆసియా దేశాలకు సంబంధించిన వారని చెప్పేసి, ఆసియా దేశాలంటే కానీ ఇండియా కానీ, నేపాల్ కానీ, బంగ్లాదేశ్ కానీ, శ్రీలంక కానీ, పాకిస్తాన్కు సంబంధించిన వారే ఉన్నారని చెప్పి కువైట్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే ఇందులో నలుగురు భారతీయులు ఉన్నట్లు ఇండియన్ ఎంబసీ కూడా ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరు మద్యం అలవాటు ఉంటే దాని జోలికి వెళ్ళొద్దన్న. వెళ్ళి ఇప్పుడు చూడండి, అన్యాయంగా ప్రాణాలు కోల్పోయారన్నమాట. ఎందుకంటే మీకు మత్తు ఎక్కించేదానికి వీళ్ళు విషపూరిత రసాయనాలు అయితే వాడుతూ ఉన్నారు. హాస్పిటల్లో ఉన్నవారు త్వరగా కోలుకోవాలని చెప్పి మనమందరం ఆ యొక్క భగవంతుని ప్రార్థిద్దాం. మొత్తం మనం చూసుకుంటే ఈ యొక్క కేసుల సంఖ్య అరవై మూడుకు చేరుకోవడం జరిగింది. మిగిలిన వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆరోగ్యంగా తిరిగి వాళ్ళ యొక్క కుటుంబాల దగ్గరికి చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.